హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ నేను మీ మానస. ఈరోజు రెసిపీ జ్యూసీ జ్యూసీగా బాద్షా స్వీట్ షాప్లోలా స్వీట్గా రెసిపీ చూపిస్తున్నానండి. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. మిక్సింగ్ బౌల్ తీసేసుకొని జాలిగరిటలో ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకోవాలి. జల్లించుకోవాలండి కంపల్సరీగా. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా స్మూత్గా మెథడ్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎంత స్మూత్గా ఉందో మీరు చూస్తున్నారు కదండి, ఆ మెథడ్లో ఉండాలి. సో ఇప్పుడు మీరు పుల్లటి పెరుగు కానీ లేకపోతే ఫ్రెష్ పెరుగు కానీ ఏదైనా వేసుకోవాలి. Baking powder or baking soda ఏదైనా వేసేసుకొని కలిపేసుకోవాలి. అది మొత్తం ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒకటిన్నర స్పూన్ల కొంచెం షుగర్ యాడ్ చేయండి. షుగర్ వేయడం వలన మనకు ఈ బాదుషా అనేది స్వీట్ షాప్ రెసిపీ వస్తుందండి. అలా వేసుకొని పిండి మొత్తాన్ని అలాగా నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకొని కొంచెం పైన నెయ్యి మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. స్మూత్గా చాలా బాగుంటుందండి. పొరలు పొరగా లోపల అలా పొరలు పొరలుగా రావాలి. అప్పుడే మనకు బాదుషా అనేది పర్ఫెక్ట్గా పిండి మనం కలిపేసుకున్నట్టు. ఫార్టీ మినిట్స్ నానబెట్టేసుకోవాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. వేరొక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక కప్పుకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఎన్ని కప్పులు తీసుకుంటే అన్ని కప్పుల షుగర్ తీసుకొని రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా మరిగిన తర్వాత రెండు యాలకులు వేసుకొని లేత తీగ పాకం రావాలన్నమాట. వచ్చిన తర్వాత మనము ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. మీకు కావద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, లేకపోతే కుంకుమ పువ్వు అన్న తీసుకోండి, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు పిండి మొత్తం కలిపేసుకున్న పిండి ఉంది కదండి, అదంతా తీసేసుకోవాలి. తీసేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా ఉండల్లాగా చేసేసుకొని మన చేతిలో రౌండ్గా అలా స్మూత్గా చేసేసుకొని ఆ షేప్లో మాత్రమే తిప్పాలండి. అప్పుడే మనకు స్వీట్ షాప్లో లాగా రెసిపీ అనేది పొరలు పొరలుగా చాలా బాగా వస్తుందండి. నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా మొత్తం అంతా చేసేసుకోండి. నేను పిండి మొత్తాన్ని అలాగే తీ చేసుకున్నాను. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసేసుకొని, ఆయిల్ ఎక్కువ హీట్ కాకూడదు, అప్పుడే మనకు బాదుషా అనేది లోపల దాకా కుక్ అవుతుందండి. గోరువెచ్చనిగా ఉన్నప్పుడే మనకు బాదుషాలు అనేది వేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకు బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
మనం వేయగానే గరిటె పెట్టకూడదండి, వాటంతట అవే అలా పైకి వచ్చేస్తాయి. అప్పుడు మనము ఒక్కొక్కటిగా అలా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అలాగా మొత్తం అంతా కాల్చుకోవాలి. ఒక పక్కన మనకు అది ఉంది కదండి, పానకం పట్టుకున్నాము. పానకం అనేది గోరువెచ్చగా ఉండాలి, లేకపోతే చల్లారిపోతే మనకు పాకం అనేది పీల్చుకోదు. చల్లారిపోతే ఇంకొక రెండు నిమిషాలు పెట్టుకొని కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు నేను సెకండ్ ట్రిప్ వేసి చూపిస్తున్నాను మీకు. సెకండ్ ట్రిప్ కూడా అలాగే మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత జ్యూసీ జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో చూడండి. అంత పర్ఫెక్ట్గా మీకు వస్తుందండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. మీకు ఇంకే వంటలు కావాలో నాకు కామెంట్లో పెట్టండి. మన middle class vantakalu like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.